అట్లా. కానీ మన అభిప్రాయం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది కదా, ఎందుకంటే ఇక్కడ ఉండేవాళ్ళం మనం, దానివల్ల వచ్చే కష్టాలు కానీ నష్టాలు కానీ లాభాలు కానీ అనుభవించాల్సిన వాళ్ళం మనం. ఖచ్చితంగా వాటిని గురించి మనం వివాదాస్పదం కాకుండా చర్చించుకోవాలి. ఎవరిని క్రిటిసైజ్ చేయక్కర్లేదు. గత 5 సంవత్సరాల్లో అభివృద్ధి బాగా కుంటిపడిపోయిందే, రాష్ట్రం వెనక్కి వెళ్తుంది అని చాలా బాధపడ్డాం. అందరూ బాధపడ్డారు. అది అందరూ ఒప్పుకోవాల్సిన విషయం. ఖచ్చితంగా అభివృద్ధి వెనక్కి వెళ్ళింది. మనందరం కోరుకున్న రాష్ట్ర రాజధాని అమరావతి ఎక్కడ వేసిన గొంగళ ఎక్కడ ఉన్నట్టు ఉండిపోయింది. అలాగే సుమారుగా 10 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వానికి, రాష్ట్రానికి క్యాపిటల్ లేకుండా పోయింది. ఇప్పుడు దాన్ని కట్టుకోవాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. దాని గురించి చేసిన ల్యాండ్ పూలింగ్ ప్రాసెస్ మనకందరికీ తెలుసు. ప్రపంచంలోనే ఒక గొప్ప ప్రయోగాత్మకమైన విధానం. దానికి స్పందించిన రైతుల హృదయాలను కూడా మనం చక్కగా అర్థం చేసుకున్నాం. ఎందుకంటే అమరావతి ఉద్యమానికి కానీ వీటన్నిటికీ చాలా చక్కటి సపోర్ట్ అందించాం మనం. ఈ పోరాటానికి ఒక మంచి ఇది కావాలి, దాన్ని మంచి మార్గంలో తీసుకువెళ్ళాలి. అమరావతిని వీలైనంత తొందరగా నిర్మించుకుని ఒక మంచి రాజధాని, మన ముఖ్యమంత్రి గారు ఐకానిక్ క్యాపిటల్ అంటున్నారు, మంచి వర్కింగ్ క్యాపిటల్ చేయాల్సిన అవసరం ఉంది. అది అందంగా ఐకానిక్గా లేకపోయినా పనిచేసే క్యాపిటల్ కావాలి. ఈ రోజులో పనిచేసే క్యాపిటల్ అంటే దానికి సంబంధించిన వాళ్ళంతా కూడా అక్కడే నివసించే విధంగా, వాళ్ళందరికీ కావాల్సిన సదుపాయాలన్నీ అక్కడే ఉండే విధంగా మనం నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. అది ఇప్పుడు ప్రభుత్వం ముందు ముఖ్యమైన లక్ష్యం. ఆ తర్వాత పోలవరం ప్రాజెక్ట్ ఉంది, which is the life line of Andhra Pradesh. అది పూర్తి చేస్తేనే కానీ చాలా ప్రాంతాలకి నీళ్ల ఒత్తిడి తగ్గదు. ఈ రెండు ప్రాజెక్టులని వచ్చిన కొత్తలో చేస్తాము తప్పకుండా అని చెప్పారు. పని జరుగుతుంది, ప్రోగ్రెస్ కూడా ఉంది.
ఒక నాయకుడికి దూరదృష్టి ఉండాలి. విజన్ అంటే రాబోయే 10 సంవత్సరాల్లో ఎలా ఉండాలి, 20 సంవత్సరాల్లో ఎలా ఉండాలి అని, 30 సంవత్సరాల్లో ఎలా ఉండాలి అని ఒక విజన్ ఉండాలి. చాలా అవసరం. ఆ విజన్ లేకపోతే ఏ పనులు చేయలేరు. ఆ విజన్తోనే ముఖ్యమంత్రి అమరావతికి ఉన్న స్థలం చాలదు, ఇంకా పెంచాలి అనే ఉద్దేశం ఒకటి వచ్చిందని నేను అనుకుంటున్నాను. కానీ నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, ఈ సెకండ్ టైం ల్యాండ్ పూలింగ్ అనే ప్రాసెస్ ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు. మీకు అందరికీ తెలుసు, హైదరాబాద్ డెవలప్మెంట్లో నేనే డెవలప్ చేశానని చెప్పుకుంటారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన చేసింది ఏమిటి? ఆ ల్యాండ్స్ కొన్ని ఐడెంటిఫై చేశారు, హైటెక్ సిటీ కట్టారు, 2-3 పనులు చేశారు. కానీ మిగతా డెవలప్మెంట్ అంతా కూడా దీని మీద ఆధారపడి ప్రైవేట్గా వచ్చిన డెవలప్మెంట్ అది. ఇప్పుడు ఆ గచ్చిబౌలి ఏరియా చూస్తుంటే న్యూయార్క్ సిటీ కూడా చాలదన్నట్టు ఉంటాను. అది చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ ప్రభుత్వం కానీ చేయలే, ప్రైవేట్ వాళ్ళు చేసిన డెవలప్మెంట్ అది. ఈ ప్రైవేట్ డెవలప్మెంట్కి ఒక నాంది ప్రస్తావన జరగాలి, అది అమరావతితో చేయాలి. చేసిన తర్వాత మిగతా డెవలప్మెంట్ అంతా కూడా అది ఎటు డెవలప్ అవుతుందో చూసుకుంటూ ప్రైవేట్ వాళ్ళకి వదిలేస్తే మంచిదని నా ఉద్దేశం. నా ఉద్దేశంలో అయితే ఇప్పుడు రెండోసారి మళ్ళీ ల్యాండ్ పూలింగ్ చేసి 10,000 ఎకరాలతో ఒక ఎయిర్పోర్టు కట్టి, గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు, ఇంకా ఏదో విధాలుగా చెప్పి మన రైతులు చాలా మంచి ఉద్దేశంతో ఇచ్చారు కాబట్టి మళ్ళీ మళ్ళీ ఆ రైతులనే బాధటం అంత మంచి ఉద్దేశం కాదని నా అభిప్రాయం. ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ అవసరం లేదని నేను అభిప్రాయపడుతున్నాను. ఈ ఒక్క విషయం మీదే మాట్లాడమన్నారు కాబట్టి ఈ ఒక్క విషయం మీద మాట్లాడి ఇక్కడితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలు డాక్టర్ పట్టాభిరామయ్య గారు.